నమస్తే, welcome to hit T V. నేను మౌనిక. రెండు తెలుగు రాష్ట్ర రాజకీయాల గురించి విశ్లేషించడానికి ఈరోజు మనతో ఏఎస్ రావు గారు ఉన్నారు, టీడీపీ అధికార ప్రతినిధి. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు sir?
నమస్తే అండి. Fine.
Sir, A P elections heat ఎలా ఉంది ప్రజెంట్?
ఎండలకు ప్యారలల్గా ఉంది. ఇప్పుడు ఎండ టెంపరేచర్ ఏ విధంగా ఉందో ఉష్ణోగ్రత, ఆ ఉష్ణోగ్రతకు పోటీ పడుతుంది రాజకీయ వేడి ఇరు తెలుగు రాష్ట్రాలలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో.
ఎస్, అవును
మనం చూస్తూనే ఉన్నాం వారం రోజులు ఉంది కోడి కత్తి అవన్నీ ఉండే, ఇప్పుడేమో గునుపరాయి.
అవును. ఏం సార్ అసలు ఇది సీఎం జగన్ గారిపై రాయి దాడి ఏపీ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. అసలు ఏంటి ఈ దాడి ఏంటి? కొద్ది రోజులేమో అంటే దాడి జరిగిన మూమెంట్లో చంద్రబాబు గారు చేయించారు, టీడీపీ పార్టీ వాళ్ళు చేయించారు, పవన్ కళ్యాణ్ గారు చేయించారు అనేసి ప్రచారం చేస్తారు. మళ్ళీ ఇప్పుడు వచ్చేసరికి ఎవరో తెలియని ఒక బస్తీ ఆరుగురు అబ్బాయిల్ని తీసుకెళ్లడం జరిగిందని మళ్ళీ అంటున్నారు. అసలు ఏంటి సార్ ఇది జగన్ గారి మీద ఆ రాయి దాడి ఏంటి అసలు?
ఇక్కడ వినండి, ప్రజల్ని ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఎర్రి పుష్పాలు అనుకుంటున్నాడు. ఏ విధంగా అంటే మీరు ఒక వాస్తవంగా ఆలోచించి చూడండి. నేను రేపు ఒకటి మాకు ఈ రాయి దాడి ప్రోగ్రాం చేయబోతున్నా ఒకటి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి హోదాలో జెడ్ ప్లస్ సెక్రటరీ ఉన్నటువంటి జెడ్ సెక్రటరీ ఉన్నటువంటి వ్యక్తి, జెడ్ సెక్రటరీ ఉన్నటువంటి వ్యక్తికి త్రీ సిక్స్టీ డిగ్రీస్ వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా. వాళ్ళ గార్డ్స్ అనేది త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉంటారు.
అవును.
కళ్ళద్దాలు పెట్టుకొని క్షుణ్ణంగా ఒక ఈగల్ ఐలాగా వాచ్ చేస్తూ ఉంటారు. ఎంతవరకు వాచ్ చేస్తారు? దాదాపు వంద మీటర్ల వరకు వాచ్ చేస్తారు. వంద మీటర్ల వరకు ఏది ఉన్నా కానీ పసిగట్టగలిగే కెపాసిటీ వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కమాండోస్ వాళ్ళు. వంద మీటర్ల వరకు, వంద మీటర్ల లోపు ఒక రాయి ఒక గురి చూసి కొట్టాలంటే పది మీటర్లు, ఇరవై మీటర్లు, ఇరవై ఐదు మీటర్ల నుంచి కొట్టాలి. ఇరవై ఐదు మీటర్లు దాటిపోతే ఆ రాయి ఎలా గురి తగులుతుంది? సరే, వాడు మంచి షూటర్ అనుకుందాం, రాయి కొట్టడంలో ఎక్స్పర్ట్ అనుకుందాం, దాంట్లో అంత ఎక్స్పర్ట్ అయినా కానీ ఒక డెబ్బై మీటర్లు, వంద మీటర్లు అనుకుందాం. రెండు వందల మీటర్ల నుంచి రాయి గురి చూసి కొడితే కాంటెస్ట్ చేసినటువంటి అభ్యర్థి కన్నుకు తగులుతుంది, వీడికేమో కన్ను మీద తగులుతుంది.
ఓకే.
రెండు వందల మీటర్లు, వంద మీటర్ల దూరం నుంచి రెండు వందల మీటర్ల నుంచి రాయి అట్లా చూసి కొట్టడం సంభవమా? అది రెండు రాళ్ళు రెండు రాళ్ళు వస్తాయా? రెండు రాళ్ళు లేవు అక్కడ, ఒకటే రాయి అంట. ఈడి తగిలిపోయి ఆడి తగిలిందంట.
ఓకే.
అంటే రబ్బర్ రాయి అది. రాయి పడితే ఇలా పడిపోతుంది. రాయి ఏదైనా ఇట్లా పడితే ఇలా ఇలా పడిపోతుంది ఇట్లా.
రాయి తగిలి మళ్ళీ జంప్ అవుతుందా?
వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి.
రబ్బర్ రాయా ఏంది అది? ఇలాంటివి మనుషులను పిచ్చోళ్ళని చేసే కార్యక్రమాలు వీళ్ళు చేస్తూ ఉన్నారు.
ఓకే.
వంద మీటర్లు రెండు వందల మీటర్ల దూరం నుంచి ఏ విధంగా మీకు గురి చూసి కొట్టచ్చు? రెండు వందల మీటర్ నుంచి కొట్టాల్సిన అవసరం ఉంటే అక్కడ నుంచి షూట్ చేయొచ్చు కదా.
ఓకే.
ఇదేం చేశారంటే చంద్రబాబు నాయుడు గారు ఓపెన్గా తిరుగుతున్నారు. వీడికి ఎట్లా బస్సు ఉంది, అందులో కూర్చొని అందులో ఊగుతూ ఉన్నాడు, కూర్చొని అటు ఇటు అది నడిచిపోతుంది. చంద్రబాబు నాయుడు గారు ఓపెన్గా తిరుగుతున్నారు. చంద్రబాబు నాయుడు గారికి వస్తున్న ఆదరణ చూసి రేపు ఈ దాడి విషయం లైమ్ లైట్లోకి వస్తే రేపు ఆంక్షలు విధిస్తారు. ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకులు కూడా ఈ ఆంక్షలతో కూడినటువంటి రోడ్ షో చేయాల్సి వస్తుంది. ఖచ్చితంగా వాళ్ళు కూడా షీల్డ్లు పెట్టుకొని వాళ్ళ బస్సు యాత్రకు కానీ వాళ్ళ రోడ్ షోలకు ఆటంకం కలిగించే విధంగా ఈ యొక్క పన్నాగం పన్నెండు. అదేవిధంగా హాస్పిటల్లో పండుకొని సింపతికి ఏం చేద్దామని ఒక ఆలోచించాడు. అది గేమ్ రివర్స్ అయింది. ఇప్పుడు నీళ్లు పాలు బయట తెలిపోతే రేపు ఒకటి మాక్ షో చేస్తున్నాం మేము.
ఓకే.
ఖచ్చితంగా ఒక బస్సు మీద జగన్మోహన్ రెడ్డి లాంటి ఒకటి పెట్టి అందులో యాభై రాళ్ళు కొడతాం, ఒక్కడని తగులుతా చూద్దాం. ఇప్పుడు వంద రెండు వందల మీటర్ల నుంచి రాయి కొడితే ఎగ్జాక్ట్లీ జగన్మోహన్ రెడ్డికి ఎట్లా కలగాలి? అక్కడ బస్సు పైన నా ఎంతమంది ఉన్నారు? బస్సు పైన పది మంది ఇరవై మంది ఉన్నారు. అంటే ఒకటే రాయి వచ్చింది. మరి సరే ఒక ఇరవై ముప్పై రాళ్ళు ఖచ్చితంగా కంటిన్యూస్గా కొడితే అందులో ఏదో ఒకటి రాయి ర్యాండమైజ్గా తగిలిందని అనుకోవచ్చు. కానీ ఒకే రాయి గురి చూసి కొట్టి ప్రచారం చేస్తున్న పార్టీ అధినాయకుడికి పార్టీ అభ్యర్థికి ఇద్దరికీ తగులుతుందా? అప్పుడు రామాయణం సీరియల్లో ఇట్లా మొక్కి బ్రహ్మాస్త్రం వదులుతాడు కదా, అది ఎటు పోతే అటు పోతుంటుంది కదా, అట్లేమన్నా ఉందే మరి అది.
ఓకే. ఇప్పుడు వైసీపీ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే దీని మీద ప్రతి ఒక్కరు కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంబటి రాంబాబు గారు, రోజా గారు, నాని గారు, ఇలా ప్రతి ఒక్కరు కూడా దీని మీద స్పందించడం జరిగింది. చంద్రబాబు గారు కావాలనే జగన్ గారిని చంపడానికే ఇలాంటి చేస్తున్నారు అనేది.
ఇప్పుడు అంబటి కానీ జబర్దస్త్ కానీ వీళ్ళందరూ ఈ జబర్దస్త్ నాయకులు పెడితే ఏం కాదు, జబర్దస్త్ షో చూసినట్టు చూస్తారు. ఈ జబర్దస్త్ కాంతో ఏం కాదు. ఫస్ట్ ఎన్నికల కమిషన్ దీంట్లో ఇంటర్ఫీర్ కావాలా? ఎన్నికల కమిషన్ ఫస్ట్ ఇంటర్ఫీర్ కావాలా? ఒక భద్రత, ముఖ్యమంత్రికే భద్రత లేనటువంటి పరిస్థితిలో భద్రతా వైఫల్యం ఉన్నప్పుడు ఇమ్మీడియట్లీ ఫస్ట్ మొట్టమొదటిగా ఫస్ట్ ఆ డీజీపీని బర్తరఫ్ చేయాలి. డీజీపీ బాధ్యత వహించాలా? ఇప్పటిదాకా డీజీపీ నోరు మూసుకున్న డీజీపీ బయటకు వచ్చిండా? ఇప్పటిదాకా డీజీపీ ఒక స్టేట్మెంట్ ఇచ్చిండా? ఇది దేనికి నిదర్శనం ఇది? ఇంతకుముందు ప్రధానమంత్రి గారు కూడా వచ్చి మా ప్రసంగిస్తుంటే టవర్ పైన అందరూ ఎక్కుతుంటే వీళ్ళని సంకనాకుతురా పక్కకు కూర్చొని.
భద్రతా వైఫల్యము ఇంటెన్షనలీ, వాంటెడ్లీ, ఉద్దేశపూర్వకంగా భద్రతా వైఫల్యాలు చేస్తున్నారు వీళ్ళు. అదే కాకుండా ఈ యొక్క నాటకంలో, జగన్మోహన్ రెడ్డికి నాటకంలో వీళ్ళు ప్రోత్సహిస్తారు పోలీసులు. ఇదంతా ప్రజలకు తెలిసిపోయింది కూడా. ఏదేమైనప్పుడు కూడా ఎవరినో అనామకం తీసుకుపోయి అరెస్ట్ చేసి వీడు కొట్టిండని చెప్పి చేస్తే ఈసారి మాత్రం కోడికత్తి సీన్ లాగా ఐదు సంవత్సరాలు కాదు కదా, ఐదు రోజులు కూడా ఉండనీయము. Let them arrest anybody in this offence.
Okay.
ఈ నేరం కింద గిట్ల ఎవరైనా అరెస్ట్ చేయమని చెప్పండి. దానికి ఒక స్పెషల్ కోర్టు అపాయింట్ చేసి ట్రయల్ ఇమీడియట్లీ చేయించి సాక్ష్యాధారాలతో సహా మేము రుజువు చేపిస్తాం. అవసరమైతే దీనిపైన సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళి పోరాటం చేస్తాం. ఎందుకంటే నువ్వు సొంతంగా ఆడుకున్న నాటకము, నువ్వు బస్సు యాత్ర చేస్తుంటే, ముఖ్యమంత్రి బస్సు యాత్ర చేస్తుంటే, ముఖ్యమంత్రి కాన్వాయ్ పోతుంటే కరెంటు పోవడం ఏంద్రా నాయన? కరెంటు పోవడము, నీకు రాయి కొట్టడం,
అంటే ఇప్పుడు ఆ కాన్వాయ్ నుంచి వెళ్ళేటప్పుడు ఆ తీగలు తగిలి అలాంటి అనర్థాలు ఏం జరగకుండానే మేము అంటే అన్ని రకాల భద్రతల గురించి.
అనార్థాలు జరగలే, ఓకే, దానికి మీ మాట ఒప్పుకుంటాను. కేవలం పది నిమిషాల లోపలనే ప్లకార్డులు పట్టుకుని ప్రదర్శిస్తారా? పది నిమిషాలు ప్లకార్డులు ప్రింట్ అయిపోతాయా? ఏ విధంగా అయితే ఒక ప్లకార్డు ప్రింట్ చేయాలంటే ఒక డీటీపీ చేయించాలా, వాళ్ళు మళ్ళీ చూడాలా, ప్రింట్ చేయాలా, ఒక వన్ అవర్ అని పడుతుంది కదా. పది నిమిషాలు ప్లకార్డులు పట్టుకొని కింద వైసీపీ నాయకులు, వైసీపీ మంత్రులు వీళ్ళందరూ ధర్నాకు దిగుతారా? ఎవడు పరిపాలిస్తుంటారా భయ్? ప్రభుత్వంలో తెలుగుదేశం ఉందా? ఎవడి మీద ధర్నా చేస్తారు వీళ్ళు? సిగ్గుండాలి అసలు. ఇవన్నీ దొంగలకి దొంగ బుద్ధులు ఉంటాయి. ఇప్పుడు హైదరాబాద్లో ఒక ఆవాటు ఉందన్నమాట, ఒక సామెత, నకలు మానకు బి అకలికి జొరతే అంటారు అనమాట. చీటింగ్ కొట్టడానికి కూడా దానికి కొంచెం తెలివి కావాలి. ప్రజల చెవులో పువ్వు పెట్టాలంటే కూడా కొంచెం తెలివి కావాలి, ఎలా పెట్టాలనేది. అది కూడా చేత కాదు ఆడికి.
సార్, చంద్రబాబు గారి గాజువాక పర్యటనలో కూడా చంద్రబాబు గారి మీద రాళ్ళు విసరడం కూడా జరిగిందని విన్నాము, ఇది నిజమేనా?
రాళ్ళు విసిరారు, విసిరారు పారిపోతున్నాడు, రాళ్ళు విసురుతుడు పారిపోతుండ్రు. ఒకవేళ మేము నాటకం చేయాలనుకుంటే మేము కూడా అలా కొట్టించుకోవచ్చు కదా. నలభై సంవత్సరాలు సుదీర్ఘ రాజకీయంలో ఉన్నటువంటి నాయకుడు ఇప్పటివరకు అలాంటి పరిస్థితి మా నాయకుడికి రాలేదు. అలాంటి దొంగ నాటకాలు చేసే అవసరం మా నాయకుడు కూడా లేదు. ఇవన్నీ నాటకాలంతా కూడా ఈ దొంగలు చేసిన నాటకాలు ఇవి. జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా ప్రజల్లో తెలిసిపోయింది. ఈరోజు ఖచ్చితంగా రానున్న ఎలక్షన్లో ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పబోతున్నారు.
ఓకే. అంబటి రాంబాబు గారు ఏమంటున్నారంటే చంద్రబాబు గారు నటనలో బాగా ఆరితేరున్నారు, ఆయనకు మించిన నటన ఎవ్వరూ చేయలేదనేసి అంటున్నారు. దీనికి మీరేమంటారు?
ఇప్పుడు నటన ఎవరు చేస్తుండ్రు? నటన ఎవరు చేస్తుండ్రు? ఎవరు రోడ్ల మీద ఇష్టం వచ్చినట్టు డ్యాన్స్లు ఆడతాడు? యాక్టర్లు ఎవరు ఎవరు పార్టీలో ఉన్నారు? రోజా లాంటి జబర్దస్త్ యాక్టర్స్ ఎవరు పార్టీలో ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి కంటే నాటకం ఆడడం చేయవచ్చా?
ఇప్పుడు కోడి కత్తి లాంటి నాటకం కానివ్వండి, ఇది అసలు ఒక ఏమంటారు డ్రామా ఆర్టిస్ట్ అయితే, మనం స్టేజ్ ఆర్టిస్ట్ అయితే కరెక్ట్ ఉంటుంది. రంగస్థల ఉంటుంది కదా ఆర్టిస్టులు, రంగస్థలం ఆర్టిస్ట్ లాగా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా సూట్ అవుతాడు. ఎందుకంటే కోడి కత్తి, ఈ కొడవళ్ళు, ఇంకా రకరకాల ఆరోపణలు, రకరకాల నాటకాలు చేసి ఇప్పుడు ప్రజల సింపతి తీసుకుందామని చెప్పేసి, సింపతి కొట్టేయాలని చెప్పేసి హాస్పిటల్లో పండుకొని ప్రజల మైండ్ డైవర్ట్ చేయడానికి అంటే నాటకమే. నీ నాయకుడు అంబటి గారికి చెప్తున్నా, నీ నాయకుడు నాటకం ఆడకపోతే సరే నీ నాయకుడు నాన్నే పెడదాము, ఇరవై ఐదు మీటర్ల నుంచే మీ నాయకుడు కొట్టుమని అంటాం. సరే నువ్వు నిల్చోరా భయ్, బస్సు మీద నువ్వు నిల్చో, ఇరవై ఐదు మీటర్లు కదా నువ్వు అన్న రెండు వందల మీటర్లతో కొడదాం, అది సాధ్యం కాదు, అందరికీ తెలుసు, నీకు కూడా తెలుసు. సరే వంద మీటర్ల లోపు వచ్చి కొడదాం, నీకు తగులుతా చూద్దాం, తగలకపోతే ఇది నాటకమా కాదా? నేను ఒక మాక్ మాక్ ప్రోగ్రామ్ చేయబోతున్నాము. ఒక బస్సు తెప్పించి బస్సు మీద జగన్మోహన్ రెడ్డి నిల్చోబెట్టి, జగన్మోహన్ రెడ్డి లాంటి ఫోటో నిల్చోబెట్టి, చుట్టుముట్టు అందరు వేరేళ్ళని పెట్టి ఏ విధంగా ఎన్ని రాళ్ళు కొడితే తగులుతుందో చూద్దాం. ఎవరన్నా వంద మీటర్ల నుంచి రాయి కొడితే మనకు లక్ష రూపాయలు బహుమతి ఇస్తాం. అది కూడా ప్రకటించబోతున్నాం తొందరగానే. రేపేళ్ళుండి మేము ప్రోగ్రామ్ చేస్తాం ఆ గ్రౌండ్లో. వంద మీటర్లతోటి ఎవరు జగన్మోహన్ రెడ్డి ఫోటోకు రాయి కొట్టగలుగుతారో ఎగ్జాక్ట్లీ అక్కడనే వాళ్ళకి లక్ష రూపాయలు బహుమతి ఇస్తాం.
ఓకే.
అప్పుడు తెలుస్తుంది ఇది సాధ్యమా అసాధ్యమా అనేది. నాటకం ఎవరు, యాక్టింగ్ ఎవరు అనేది ప్రజలకు తెలిసిపోతుంది.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బాడుకావు.
బాయ్ బాయ్.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.